హాయ్, హలో, నమస్తే, welcome to our channel Suni Navi. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను, మీ సునీనవి. ఈరోజు టిఫిన్ ఐటెం బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ తయారు చేయబోతున్నానండి. ఇడ్లీతో పాటు కొబ్బరి చట్నీ కూడా తయారు చేసేసుకుందాం. రెండు రెసిపీస్ కూడా మీకు చూపించబోతున్నాను, వచ్చేయండి. ముందుగా ఒక ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి మనం రవ్వ కొలతగా తీసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పు, నేను తొక్క మినపప్పు అయితే చాలా బాగుంటుంది. నాకు ఇది దొరకక ఈ పప్పు తీసుకున్నాను. మీకైతే తొక్క మినపప్పు దొరికితే అదే తీసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని ఒక ఐదారు గంటలు నానబెట్టుకుని ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి చక్కగా మిక్సీ జార్లో పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దానిలో మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో మినపప్పుని అదే గ్లాస్తో మూడు గ్లాసులు రవ్వ తీసుకోవాలి. ఈ కొలత అయితే గుర్తుపెట్టుకోండి. మూడు గ్లాసుల రవ్వ తీసుకుని ఆ రవ్వని వాటర్ పోసి ఒక అరగంట అలానే ఉంచి అరగంట తర్వాత ఒక టెన్ టైమ్స్ అయినా కడుక్కుంటే చాలా మంచిది. ఇడ్లీలు స్మెల్ రాకుండా టేస్టీగా అయితే ఉంటుంది. చక్కగా కడిగేసుకుని ఒక గిన్నెలోకి పిండి తీసుకుని మినప్పిండి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాం కదా, అది తీసుకుని దానిలోకి ఇడ్లీ రవ్వని కడుక్కున్న దాన్ని చక్కగా పిండేసి వాటర్ లేకుండా గట్టిగా పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకుని మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసుకుని ఓవర్ నైట్ అంతా కూడా అలానే ఉంచేసి మూత పెట్టి అలా ఉంచేయాలి. దాని తర్వాత ఉదయం లేచిన తర్వాత మనకి ఎంత పిండి అయితే అంత పిండి తీసుకుని దానిలో కొంచెం సాల్ట్ వేసుకుని గెరటితో చక్కగా తిప్పుతూ ఉండాలి. అప్పుడే ఇడ్లీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది, అదే మెత్తగా కూడా వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు కొబ్బరి చట్నీ తయారు చేసుకుందాం. కొబ్బరికాయలు, పచ్చిమిరపకాయలు తీసుకుని వేపుడు శనగపప్పు, ఈ మూడేనండి. కొబ్బరికాయని చక్కగా పగలగొట్టి ఇలా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మిక్సీ జార్లోకి కొబ్బరి, వేపుడు శనగపప్పు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. చాలా ఈజీ కొబ్బరి చట్నీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీ అయితే ఉంటుంది. దీన్ని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు దినుసులు అన్నీ వేసుకుని ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు, కరివేపాకు వేసి చక్కగా కొబ్బరి చట్నీని తాలింపు పెట్టేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం మరి, ఇడ్లీలు కూడా చక్కగా వేడివేడి ఇడ్లీలు కొబ్బరి చట్నీతో తినేద్దాం వేసేసుకుని. ముందుగా ఇడ్లీలు ఇప్పుడు పిండి తీసుకున్నాం కదండి, ఆ పిండిలో సాల్ట్ కలుపుకొని గెరటితో చక్కగా ఎక్కువ సార్లు కలుపుకుంటే ఇడ్లీ చాలా మెత్తగా అయితే వస్తుంది. ఈ పాత్రలోను ఇడ్లీ పాత్రలోను కొంచెం ఆయిల్ కలి ఆయిల్ అలా మనం వేసుకుని దానిలో పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకునే దాన్ని పా ఒక పాత్రలో స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి దానిలో కొంచెం వాటర్ పోసి కొంచెం వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ఈ పిండి ఈ ఇడ్లీలు వేసుకున్నాం కదండి, అది పెట్టేయాలి. మధ్య మధ్యలో ఒకసారి చూస్తూ ఉండాలి. ఇడ్లీ ఉడికిందో లేదో అని చూడడానికి మన చేతిని తడుపు చేసుకుని ఆ త కొంచెం ఇడ్లీ మీద చెయ్యి పెడితే మనకి తడి అంటకుండా ఉంటే ఇడ్లీ ఉడికిపోయినట్టు లెక్క. అంతేనండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ అయితే ఉంటుంది ఇడ్లీ. ఇడ్లీ రవ్వ మంచిగా కడుక్కోవాలి. ఇడ్లీ సా రవ్వలో ఇడ్లీ పిండిలో వాటర్ సాల్ట్ వేసాక గరిటెతో చక్కగా తిప్పుతూ ఉంటే ఎక్కువ టైమ్స్ ఇడ్లీలు మెత్తగా చాలా బాగా వస్తాయి. మా వారికి అయితే ఇడ్లీ వేసేసానండి. మరి ఆయన తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. తర్వాత అయితే నేను వేసుకుంటాను. ఈ విధంగా వేసుకుంటే చాలండి. నేను ముందుగా చెప్పినట్టుగానే ఇడ్లీ ఉడికిందో లేదో అన్నది మన చెయ్యి తడి చేసుకుని చూసుకుంటే అది మనకి అంటకుండా ఉంటే ఇడ్లీ ఉడికిపోయాను అనమాట, చేతికి అంటకుండా ఉంటే. అదేవిధంగా ఇడ్లీ తీస్తున్నప్పుడు కూడా గెరిటిని తడి చేసుకుని ఇడ్లీ తీసుకోవాలి. అప్పుడు అది నీట్గా వస్తుంది అనమాట. అర్థమవుతుంది కదండి. ఇదిగోండి, నేనైతే మేము కూడా వేసేసుకున్నామండి. వేడి వేడి ఇడ్లీతో పాటు కారపొడి, నెయ్యి, కొబ్బరి చట్నీ చాలా బాగా వచ్చినాయి. ఈ టిప్స్తో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఇడ్లీ కూడా సాఫ్ట్ అండ్ దూదిగా మంచిగా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి చట్నీ అయితే చాలా ఈజీ అండి. ఇదైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి.